దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితాలో అవకతవకలు, ఈ నేపథ్యంలో చీఫ్ election commissioner జ్ఞానేష్ కుమార్ని పార్లమెంటు అభిశంసిస్తుందా, ఇంపీచ్మెంట్ చేస్తుందా, ఇంపీచ్మెంట్ చేసి ఆ పదవి నుంచి దింపేస్తుందా అంటే ఇంతవరకు ఒక ప్రశ్నగానే చెప్పాలి. అయితే తాజాగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి రాహుల్ గాంధీ వ్యాఖ్యలను ఖండించడము, రాహుల్ గాంధీని ఆల్మోస్ట్ అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని సవాల్ చేసే విధంగా అఫిడవిట్ ఇవ్వండి, మీరు చెప్పేవన్నీ కూడా తప్పుడు అని భావించాల్సి ఉంటుంది అఫిడవిట్ ఇవ్వకపోతే అంటూ ఒక రాజకీయంతో కూడినటువంటి ప్రకటన చేయడంతో కాంగ్రెస్ పార్టీ విపక్షాలు కొంత ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే రాజకీయంగా భారతీయ జనతా పార్టీ ఇతర పార్టీలు ఏవైనా విమర్శలు చేస్తే కనుక పొలిటికల్గా దాన్ని ధీటుగా ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఒక కాన్స్టిట్యూషనల్ బాడీగా ఉన్నటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషనరే సవాల్ చేయడంతో దీనిని ఖచ్చితంగా పార్లమెంట్లోనే తేల్చుకోవాలి అనే ధోరణితోటి ప్రధాన ప్రతిపక్షము ఇతర విపక్షాలు ఉన్నట్లుగా చెప్తున్నారు. అయితే దీని వెనుక కూడా కొంత భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే chief election commissioner press meet పెట్టడం వెనుక బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి ఉంది అనే వాదన వినవస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శలు బెంగళూరు సౌత్లో అక్కడ జరిగినటువంటి అవకతవకలు, మహదేవపురాలో 1,00,000 ఓట్ల వరకు పైచిలుకు లోపాలు ఉన్నాయి అనేటటువంటి విమర్శ, వీటికి స్పష్టంగా బీజేపీ వివరణ ఇవ్వడం కంటే కూడా బీజేపీ వివరణ ఇస్తే కనుక election commission వెనకేసుకొస్తున్నారు, ఆ లోపాలు జరిగే కనుక మీరు ఎలక్షన్ కమిషన్ని వెనకేసుకొస్తున్నారు, లోపాల ద్వారా మీరు అధికారంలో రావడానికి election commission దోహదం చేసింది కాబట్టే బీజేపీ వెనకేసుకొస్తుంది అనే విమర్శలు వస్తాయి కనుక ఎలక్షన్ కమిషనే దీనికి వివరణ ఇవ్వాలనేటటువంటి ఒత్తిడి కొంత పనిచేసినట్లుగానే చెప్పాలి. అందువల్లనే చాలా సీరియస్గానే ఆయన ప్రెస్ మీట్ పెట్టడము, నేరుగా రాహుల్ గాంధీ పేరు చెప్పకపోయినప్పటికీ తప్పులు ఇవన్నీ దీంట్ని మేము ఖండిస్తున్నామని ఆయన చెప్పడం అనేటటువంటి దాని మీద ఇప్పుడు రాజకీయంగా చాలా సీరియస్గానే విపక్షాలు తీసుకుంటున్నాయి. అయితే నిజానికి ఒక వ్యవస్థ, న్యాయ వ్యవస్థలో అనేక తీర్పుల్లో లోపాలు, లోటుపాట్లు, తప్పులు ఉంటాయి. అయినప్పటికీ న్యాయ వ్యవస్థని ప్రజల్లో పలచం చేయడం ద్వారా పలచం చేస్తే కనుక దాని ప్రభావం అనేటటువంటిది చాలా తీవ్రమైనటువంటి అరాచకానికి దారితీస్తుంది. ఎందుకంటే న్యాయం అనేదాన్ని ఇంతవరకు నమ్ముతూ ఉంటారు. అందువల్ల సుప్రీంకోర్టులు, హైకోర్టులు వచ్చే తీర్పుల్లో అనేక లోపాలు, అవకతవకలు ఉన్నా ఒకవేళ న్యాయమూర్తుల్నే ఈ అక్రమాలకు పాల్పడ్డారు, అవినీతికి పాల్పడ్డారు అనుకున్న పార్లమెంట్లోనే దాన్ని అభిశంసన ద్వారా వాళ్ళని దింపేయడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. election commission కూడా నిజానికి న్యాయ వ్యవస్థ పరిధులు పరిమితులు కంటే కూడా election commission అనేది ప్రజాస్వామ్యానికి మూల స్తంభం లాంటిది. ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి లోపాలు, అవకతవకలు ఉంటే కనుక election commission కూడా ఇంపీచ్ చేయడానికి పార్లమెంటే వేదిక. ఎందుకంటే దాని మీద తీర్పు చెప్పేటటువంటి పరిధి పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. అందువల్ల అయితే పార్లమెంట్లో వీడిని దింపేయడం సాధ్యమవుతుందా 3 2 వంతుల మెజార్టీతో అంటే సాధ్యం కాకపోవచ్చు. కానీ వాళ్ళకు ఒక హెచ్చరికగా మేము అప్రమత్తంగా ఉంటాము, మీరు తప్పులు చేస్తే కనుక పార్లమెంట్లో నిలదీస్తాము. ఇంపీచ్మెంట్ జరిగినప్పుడు వివిధ పక్షాల అభిప్రాయం కూడా పార్లమెంట్లో ప్రతిధ్వనిస్తుంది, చర్చ జరుగుతుంది. అందువల్ల ఈ జ్ఞానేష్ కుమార్ కావచ్చు, ఎవరైనా చీఫ్ election commission ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు ప్రభుత్వానికి అధికార పక్షానికి మద్దతుగా ఉన్నారు అనేటటువంటి భావన కలిగితే పార్లమెంట్లో అభిశంసించడము, ఇంపీచ్ చేయడం ద్వారా పెద్ద చర్చ జరుగుతుంది. వాటన్నిటినీ లోపాలని పార్లమెంట్లోనే బయట పెట్టవచ్చు, తర్వాత ఆ వేదిక మీదే హెచ్చరికను పంపొచ్చు. కానీ పబ్లిక్లో ఎలక్షన్ కమిషన్ని చిన్న చేయడం కానీ, లేదంటే పబ్లిక్లోనే ఎలక్షన్ కమిషన్ ధోరణిని తక్కువ చేసి చూపడం కానీ, దీనివల్ల నిజానికి దిద్దుబాట్ల కంటే కూడా ఎక్కువగా ప్రజల్లో విశ్వసనీయత election commission కోల్పోయే అవకాశాలు ఎక్కువ. దీనివల్ల ప్రజల్లోనే అరాచకత్వం ప్రగిలేటటువంటి, ఎందుకంటే తాము ఓటేసినటువంటి వాళ్ళు కాకుండా ఎవరో ఎన్నికవుతున్నారనే భావన వచ్చినా, లేదంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మీద ఎవరైనా సరే దాడి చేయొచ్చు రాజకీయంగా అనేటటువంటి భావన కలిగిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడి యొక్క వాదనని దృష్టిలో పెట్టుకుంటూ రోడ్డు ఎక్కడం మొదలైన ఇది భారత ప్రజాస్వామ్యానికే చాలా పెద్ద ప్రమాదం. మనం ఇటీవల కాలంలోనే చూసాం, బంగ్లాదేశ్లో ఎన్నికైనటువంటి ప్రధాని హసీనాని కొందరు వ్యక్తులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయడం ద్వారా విద్యార్థి సంఘాల రూపంలో ఆర్మీ కొంత సపోర్ట్ చేయడంతో ప్రధాని పదవి నుంచే దిగిపోయిన వాతావరణం ఉంది. ఎందుకంటే అక్కడ విశ్వాసం కోల్పోవడం అనేది. ఇప్పుడు election commission మీద విశ్వాసం లేకపోతే పార్లమెంట్లోనే నిలదీయడం ద్వారా దానికి తగినటువంటి సమాధానము, హెచ్చరిక పంపొచ్చు మన భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు, వ్యవస్థల ద్వారా. కానీ ప్రజలలో దాన్ని పెద్ద ఇష్యూగా చేస్తూ ప్రచారం చేయడం వల్ల ఎన్నికల ఫలితాల్లో మార్పులు ఏమీ ఉండవు, కానీ ఆ వ్యవస్థ మీద నమ్మకం పోయేటటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల ప్రజల్లోనే కొన్ని అసాంఘిక శక్తులు గ్రూపులుగా కానీ ముఠాలుగా కానీ కట్టి ఉద్యమాలు, ఆందోళనలు మొదలు పెడితే కనుక భారత ప్రజాస్వామ్యానికే పెను ప్రమాదం. అంతేకాకుండా ఇది లాంగ్ రన్ అంటే దీర్ఘకాలిక దృష్టితో కాకుండా షార్ట్ విజన్, ఎందుకంటే ఇమ్మీడియట్గా పొలిటికల్ మైలేజ్, రాజకీయ మైలేజ్ అనేటటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది కాంగ్రెస్. కానీ లాంగ్ విజన్ చూస్తే కనుక, దీర్ఘదృష్టి చూస్తే కనుక ఒక వ్యవస్థ విశ్వసనీయతను కోల్పోతే దాని ప్రభావం ఇండియన్ డెమోక్రసీ మీద పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నరేంద్ర మోడీ అధికారంలో ఉండొచ్చు, లేదంటే ఇంకొకళ్ళు అధికారంలో ఉండొచ్చు. ఇదేమి శాశ్వతంగా నరేంద్ర మోడీ అధికారంలో ఉండేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఆయన దిగిపోతారు. తర్వాత మళ్ళీ ఆల్టర్నేటివ్గా అంటే ఇప్పుడుకున్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే భారతీయ జనతా పార్టీ 15 సంవత్సరాలు చేసిన తర్వాత ప్రజల్లో కూడా కొంత అసంతృప్తి లేదంటే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఇవన్నీ ఉంటాయి కనుక ప్రత్యామ్నాయ కూటమి వైపు చూస్తారు. ప్రత్యామ్నాయ కూటమిలో ప్రధానమైనటువంటి భాగస్వామి అయినటువంటి కాంగ్రెస్కే అవకాశం లభిస్తుంది. అందులోని రాజకీయంగా కానీ వయసు రీత్యా కానీ చూస్తే రాహుల్ గాంధీ మరో 20-25 ఏళ్ల పాటు రాజకీయాల్లో యాక్టివ్ రోల్ పోషించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కూటమి ఎన్నికైతే కనుక ఇదే ఎజెండా ఏదైతే ఓటర్ల జాబితాలో అక్రమాలు, లోపాలు, అవకతవకలు అనేవి ఒక్క రోజులో కానీ ఒక వ్యవస్థ కానీ తీర్చిదిద్దేవి లేవు. దశల వారీగా సువ్యవస్థితంగా నెమ్మది నెమ్మదిగా మార్చుకుంటూ రావాల్సిందే తప్ప, ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ రివిజన్ చేసుకోవాల్సిందే తప్ప ఏ ఎన్నికలోని ఓటర్ల జాబితాలో లోపాలు ఉండవు అని చెప్పేటటువంటి పరిస్థితి ఉండదు. ఇదే ఎజెండాని రేపు భవిష్యత్తులో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కూటమి ఎన్నికైన తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా సుసంఘటితమైనటువంటి 10 కోట్ల మంది సభ్యులు, ఆర్ఎస్ఎస్ లాంటి బలమైన వింగు ఉంది. ఇవే ఎజెండాలో లోపాలను బయట పెడుతూ మళ్ళీ వాళ్ళు ఆందోళన చేసి మొదలు పెడితే కనుక అప్పుడు ఎన్నికైనటువంటి ప్రధాని స్థిరంగా పీఠం మీద కూర్చోగలుగుతారా? రాహుల్ గాంధీయే ప్రధాని అయితే కనుక ఇదే ఎజెండాను పెడితే కనుక స్థిరంగా కూర్చోగలుగుతారా? అసలు ఓటర్ల జాబితా రూపుదిద్దుకుంటున్నటువంటి క్రమం ఏమిటి? చీఫ్ ఎలక్షన్ కమిషనర్లు లేదా ఎలక్షన్ కమిషనర్లు ఒక ముగ్గురు వ్యక్తుల్ని, ఒక ప్రధాన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని ఇంకొక ఇద్దరు కమిషనర్లు మాత్రమే కేంద్ర ప్రభుత్వం, నిజానికి కేంద్ర ప్రభుత్వం అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడితో కలిపినటువంటి వాళ్ళు ఎంపిక చేస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వానికి కొంతవరకు వెసులుబాటు ఇస్తూ ఉంటారు. ఏంటంటే షెడ్యూల్ ప్రకటించడంలో కానీ, లేదంటే ఫేజులు ఎన్ని ఫేజులు పెట్టాలనే దాంట్లో కానీ, దీంట్లో కొంత చీఫ్ ఎలక్షన్ కమిషనర్లు కావచ్చు, election commission కావచ్చు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి కొంత సానుకూలమైనటువంటి ప్రచారానికి వెసులుబాటు ఉండే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారనే విమర్శలు చాలా కాలం నుంచి ఉన్నాయి తప్ప, అయితే ఎన్నికల మొత్తం ప్రక్రియ మొత్తాన్ని కూడా తారుమారు చేస్తున్నారనేటటువంటి దానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఈవీఎంల విషయంలో కానీ ఎన్నికల ప్రక్రియను మొత్తాన్ని కూడా తారుమారు చేస్తుంది election commission అని కానీ ఆ రకమైనటువంటి విమర్శలు లేవు. కానీ ఇప్పుడు ప్రజలకు తమ ఓటు తాము వేయట్లేదు, ఎవరో వేస్తున్నారని కానీ, లేదంటే అక్రమ ఓట్లర్లే ఎన్నికల ఫలితాన్ని నిర్దేశిస్తున్నారని కానీ ప్రజల్లో ఆ నమ్మకం ప్రబలితే కనుక ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ప్రతి ఎన్నిక కూడా సవాల్గా మారుతుంది. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ వచ్చినా కూడా ఈ ఓటర్ల జాబితాలో లోపాలు అవకతవకలు అనేవి ఒక రోజులో సర్దుబాటు అయ్యేటటువంటివి కావు. నిజంగా ప్రధానంగా దీంట్లో ఓటర్ల జాబితా రూపకల్పన, తొలగింపు, చేర్పు అనేటటువంటి వాటిలో పాత్ర పోషించేది జిల్లా స్థాయిలోని రాష్ట్ర స్థాయిలో ఉండే యంత్రాంగాలు. జిల్లా కలెక్టరు జిల్లాకి ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఉంటారు. ఎంపీ స్థానాలకి కట్ట ఆయన స్వయంగా పర్యవేక్షణ చేస్తారు. ఆర్టీఓలు ఇతరత్ర రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాలే ఓటర్ల జాబితాలకు సంబంధించినటువంటి చేర్పు కూర్పులు ఇవన్నీ చేస్తారు. election commission వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ తమ జాబితాని సిద్ధం చేస్తుంది. అయితే సూపర్వైజింగ్ అథారిటీ మాత్రమే election commission ఉంటుంది తప్ప ఈ మొత్తం దాంట్లో చేర్పులు కూర్పులు మార్పులు చేసేవన్నీ కూడా స్థానికంగా ఉండేటటువంటి యంత్రాంగాలు. స్థానిక యంత్రాంగాలు తప్పు చేస్తే కనుక వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. ఒకవేళ ఓటర్ల జాబితాలో ఎవరి పేరైనా తీసేసినా లేదంటే చేర్చడం అక్రమంగా చేర్చినా దానికి ఫిజికల్ వెరిఫికేషన్ ద్వారా ఆ కలెక్టర్లు లేదంటే కింద ఉండేటటువంటి అధికారుల మీద చర్యలు తీసుకుంటామని election commission స్పష్టంగా చెప్పాలి. ఎన్నికల నిర్వహణ అంటే కేవలము ఎన్నికల రోజు మాత్రమే, పోలింగ్ రోజు భద్రతలు చూసుకోవడము, తర్వాత రిజల్ట్స్ ప్రకటించడం మాత్రమే కాదు, జాబితాకి సంబంధించి కూడా బాధ్యత జవాబుదారీతనం ఉంటుంది. దాంట్లో ఆ ప్రక్రియలో పాల్గొనే వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాము తప్పులు జరుగుతాయని election commission స్పష్టమైనటువంటి హెచ్చరికలు జారీ చేయాలి. ఆ మేరకు చర్యలు కూడా తీసుకోవాలి. చర్యలు తీసుకునే అధికారం ఉంది, కానీ ఆ ప్రక్రియలో భాగం అవ్వకుండా కేవలం ఎన్నికల నిర్వహణ, రిజల్ట్స్ ప్రకటన మీదే ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల ఈ ఓటర్ల జాబితాలో రాజకీయ పార్టీల అత్యుత్సాహము, స్థానిక యంత్రాంగాల అత్యుత్సాహంతో చాలా లోపాలు చోటు చేసుకుంటున్నాయి. ఇవి ఇప్పుడు ఈ రోజే కాదు, మొదటి అంటే మన ఎన్నికల ప్రక్రియ మొదలైన రోజుల నుంచి చోటు చేసుకుంటున్నాయి. అయితే ఈ రోజున ఒక రాజకీయ ఇష్యూగా మార్చడం ద్వారా బీజేపీ మీద, కేంద్రం మీద ఒత్తిడి పెంచాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ కొన్ని గణాంకాలు తీసుకుంటూ వాటిని ప్రొజెక్ట్ చేస్తున్నారు. దీనివల్ల నిజానికి బీజేపీకి తగిలే దెబ్బ కంటే కూడా ఎలక్షన్ కమిషన్కి విశ్వసనీయతే ప్రజల్లో ప్రశ్నార్థకం అవుతుంది. ఇదే జరిగితే కనుక భవిష్యత్తులో ప్రతి ఎన్నిక కూడా, అంటే రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి శాసనసభ ఎన్నికలు, అదే సందర్భంలో కేంద్రంలో జరిగేటటువంటి ఎన్నికలు అన్నీ కూడా విశ్వాసం కోల్పోతే కనుక కొన్ని అసాంఘిక ముఠాలు ఎప్పుడూ ఉంటాయి, రాజకీయ పార్టీల ప్రేరేపణతో కానీ లేదంటే వ్యవస్థకు వ్యతిరేకంగా ఉండేటటువంటి అసాంఘిక శక్తులు కూడా ఉంటాయి. వాళ్ళంతా కూడా ఇలాంటి ఉద్దేశాలని దృష్టిలో పెట్టుకుంటూ రోడ్డు ఎక్కితే కనుక ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది. ఎవరు కూడా ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఆ సీట్లో రాజకీయ స్థిరత్వాన్ని సాధించడం అనేది కష్టసాధ్యం అవుతుంది. ఇది ఈ పరిస్థితి భవిష్యత్తులో రాహుల్ గాంధీ కూడా ఎదుర్కోవచ్చు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్లకి సువ్యవస్థితమైనటువంటి యంత్రాంగాలు ఉన్నాయి. అందువల్ల ఎన్నికల కమిషన్ అంటే మొత్తము వ్యవస్థ అంతటినీ కూడా నడిపేస్తుంది. కింద స్థాయిలో జిల్లా కలెక్టర్ యంత్రాంగం నుంచి మొత్తం అంతా వాళ్ళే చూస్తారు అనేటటువంటి భావన పూర్తిగా నమ్మదగింది కాదు, అది పూర్తి స్థాయి వాస్తవం కూడా కాదు. అయితే చర్యలు తీసుకునేటటువంటి అధికారం వాళ్ళకు ఉంటుంది కనుక సువ్యవస్థితంగా నడపాల్సి ఉంటుంది. ఎక్కడికక్కడ లోపాలు చోటు చేసుకుంటే దిగువ స్థాయి మీద చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేయాల్సి ఉంటుంది. అది చేయకుండా వ్యవస్థే దెబ్బతింటే కనుక భవిష్యత్తులో ప్రధానులు కూడా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల పార్లమెంట్లోనే election commission యొక్క విశ్వసనీయతని ఒకవేళ నమ్మకం లేదు అంటే కనుక పార్లమెంటు వేదికగా చర్చ జరిపి అక్కడే చర్యలు తీసుకునేటటువంటి ఏర్పాట్లు, ఇంపీచ్మెంట్ వంటి నిర్ణయాలు తీసుకోవడం అనేది సమంజసం. ఎందుకంటే పార్లమెంటుకు మాత్రమే ఆ అధికారం ఉంది, పార్లమెంటే దానికి సమాధానం చెప్పాలి. ప్రభుత్వానికి ఒకవైపు హెచ్చరిక జారీ చేయొచ్చు, మరోవైపు ఎలక్షన్ కమిషన్లు కూడా గట్టి సంకేతాలని పంపగలుగుతారు. అది ప్రజల్లో మాత్రము దానికి సంబంధించి విశ్వసనీయతని పణంగా పెడితే కనుక ఇది పెను ప్రమాదానికి దారితీసేటటువంటి సూచనలు ఉన్నాయి. ఆ మేరకు రాజకీయ పార్టీలు సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదే సందర్భంలో చీఫ్ election commission కనుక రాజకీయంగా వ్యవహరిస్తున్నారంటే పార్లమెంట్లో ఇంపీచ్ చేయాల్సినటువంటి అవసరము, దిగిపోతారా లేదా అనేటటువంటి ప్రశ్నను పక్కన పెడితే ఖచ్చితంగా ఆయనకు ఒక వార్నింగ్ ఇవ్వడానికి మాత్రం ఈ ఇంపీచ్మెంట్ మోషన్ అనేది ఉపయోగపడుతుందనే మనం చెప్పాలి.